Welcome to Propertyz twenty four channel అండి. నేను మంచి హౌస్తో ముందుకు వచ్చాను. ఇది వచ్చేసి హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న హౌస్ అండి. ఇది G plus one plus penthouse అండి. చూస్తున్నారు కదా, ఈ హౌసేనండి. చాలా మంచి హౌస్ ముందుకు వచ్చాను. ఇంకోటి ఏంటంటే, నేను యాక్చువల్గా మనం ప్రాపర్టీస్ ట్వంటీ వాళ్ళం ఈ మధ్యన మన హౌస్ పెడతలేము. ఎందుకు పెడతలేమంటే బిల్డర్ హౌస్ మీకు తెలుసు కదా. ఇది వచ్చేసి బిల్డర్ హౌస్ కాదండి, ఓనరే ఆయన కట్టించుకున్న హౌస్. అందుకే నేను తీసి పెడుతున్నాను. ఎందుకంటే కొంచెం అతను ఓనర్ ట్రాన్స్ఫర్ అయ్యాడు, దానివల్ల వాళ్ళు మూవ్ అవుతున్నారు. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళకి కొంచెం మనీ ఇస్తే సోల్డ్ చేశారండి. ఇది ఇది వచ్చేసి one eighty three square yards east face plot అండి, హెచ్ఎండిఏ లేఅవుట్. ఇగో ఈశాన్యంలో బోర్ ఉంది. ముందు కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. ఇది ఎంట్రన్స్ అండి. మన గ్రౌండ్ వచ్చేసి two B H K, two bedrooms, hall, kitchen, washroom. ఇంకోటి ఏంటంటే గెస్ట్ వాష్రూమ్ కూడా ఇచ్చారు సైడ్లో, బయటలో. మొత్తం వైట్ మార్బుల్స్ అండి. చూడండి, నేను ఇది చా తొమ్మిది నిమిషాలు తీశాను వీడియో. ఎందుకు తీశానంటే నీట్ కోసం, చాలా నీట్గా ఉండాలి అని, ప్లస్ ఓనర్ కట్టించుకున్న హౌస్ కాబట్టి నేను తీశానండి. ఇది చూడండి, ఇది కూడా ఓనర్ చాలా ఆస్ ప్ర వాస్తు ప్రకారమే కట్టించుకున్నాడు. మీరు అబ్జర్వ్ చేస్తే ఎయిటీ వాస్తు ప్రకారమే ఉంటుందండి. ఓనర్ కూడా వీడియోలో ఉంటాడు. ఇగో ఇదేమో నార్త్ ఫేస్ డోర్ అండి, చూస్తున్నారు కదా. ప్రజెంట్ రెంట్కుంటున్నారు దీంట్లో గ్రౌండ్లో. ఇది టీవీ ఏరియా, లివింగ్ ఏరియా. మనకు వచ్చేసి అది అది వాష్రూమ్ అండి. ఇగో ఇది టెంపుల్ రూమ్ అండి. ఇది ఇగో టెంపుల్ది ప్లస్ ఓపెన్ కిచెన్ చూస్తున్నారు కదా, ఓపెన్ కిచెన్, సీలింగ్ కూడా ఉంది. ఇగో ఇది వచ్చేసి ఏంటంటే వాష్రూమ్ డివైడ్ చేశాడు. ఎందుకంటే ఇది బాత్ చేయనీకి ఒకటి, వాష్రూమ్కి సపరేట్గా పెట్టాడు అనమాట. దీంట్లో అది ఒకటి స్పెషాలిటీ అండి. ఆయన ఓనర్ కట్టించుకున్నాడు అనమాట వాస్తు ప్రకారం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అది వచ్చేసి ఏంటంటే వాష్రూమ్ అది. ఇది పక్కన చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా, ఇదేమో మాస్టర్ బెడ్రూమ్ అండి. మళ్ళీ చూస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఫ్యామిలీస్ ఉంది కాబట్టి కొంచెం మనం తీయలేదు. చూడండి, ఇది master bedroom, same children bedroom కూడా ఉందండి. ఇది వచ్చేసి మనకు north face door. North face door నుంచి కూడా మనకు వాస్తు ప్రకారం నార్త్ కూడా స్పేస్ ఇచ్చాడు. ఎందుకంటే మీకు తెలుసు ఈశాన్యం కుబేర స్థానం అంటాము. ఇది వాష్రూమ్, బయట వాష్రూమ్ ఇచ్చాడండి. ఇది వెస్ట్రన్ టాయిలెట్ వాష్రూమ్ ఇచ్చాడు. మీకు ఏ డౌట్స్ కావాలంటే డైరెక్ట్ నేను ఇస్తాను. అరుణ్ కుమార్ అని అతనిదేనండి, వాళ్ళదే. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను నేను. ఇక బ్యాక్ సైడ్ కూడా మనకు స్పేస్ ఉంది ఇంటికి ఇంటికి. ఇక్కడ ఓనర్ కట్టించుకున్నాడు కదా. ఇది నేను ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నానండి ప్రజెంట్ నేను.
ఫస్ట్ ఫ్లోర్లో వెళ్తున్నాను. సో మొత్తం మార్బుల్స్ ప్రతి ఒక్కరు తీసుకుని స్లో స్లో తీసుకుంటూ వచ్చాను. నాకు మొత్తం ఓనరే చూపెట్టాడండి, ఎందుకంటే ఓనర్ కూడా వీడియోలో ఉంటాడు, మీరు చూసుంటారు. ఇది మనకు forty feet road, east face house, one eighty three square yards అండి. ఇది ఇగో మొత్తం కూడా హౌసెసే ఉంటాయి. హెచ్ఎండిఏ కాలనీ ఇది, రాంపల్లి దగ్గర. చూడండి నీట్గా ఉంది. ఈ దీని అడ్వాంటేజ్ ఏంటంటే ఓనర్ ఓనర్ వెళ్ళిపోవడం వల్ల, ఓనర్ ట్రాన్స్ఫర్ కావడం వల్ల మనకి బెస్ట్ ఆఫర్లో వస్తుంది. రైట్ ఫోన్ నెంబర్ కింద ఇస్తాను, మీరే మాట్లాడుకోండి. రేట్ నేను దీంట్లో వీడియోలో మెన్షన్ చేస్తాను. ఇదండి ఫస్ట్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది కదా, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఇది లివింగ్ ఏరియా, చాలా స్పేషియస్గా ఉంది. సేమ్ దీనికి కూడా నార్త్ ఎంట్రన్స్ డోరు. చూడండి ఫ్యాన్స్ ఎటు ఏడు ఉన్నాయి. బట్ ఏంటంటే ఓనర్ ట్రాన్స్ఫర్ కావడం ట్రాన్స్ఫర్ కావడం వల్ల ఇది అమ్మే వచ్చేస్తు అమ్మేస్తున్నాడు. ఇది ఏదో అందరి వీడియోలు పెట్టినట్టు పెట్టట్లే అండి. నేను ఓపెన్గా ఓనర్తో నెంబర్ ఇస్తున్నట్టు మీరు డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. ఇగో అది మనకి డైనింగ్ ఏరియా అండి. లివింగ్ ఏరియా నుంచి చూస్తున్నాను, డైనింగ్ ఏరియా. దీంట్లో కూడా సేమ్ మనకు పూజ గది ఉంటుంది. పూజ గది ప్లస్ ఓపెన్ కిచెన్ అండి. ఓ పూజ గది, ఓపెన్ కిచెన్. చూడండి పూజ గది, ఓపెన్ కిచెన్. ఎందుకంటే మనకు ఓనర్తో చూపెడుతున్నారు కాబట్టి మొత్తం ఒకటి జడు ఉన్నాయి. ఇది ఓనర్ కట్టించుకున్న హౌజు. ఇది ground plus first floor plus penthouse కూడా ఉందండి దీనికి. East face, one eighty three square yards, H M D A. చూడండి ఇది ఓపెన్ కిచెన్ కదా. దీని బ్యాక్ సైడ్ కూడా ప్లే స్పేస్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కిచెన్కి పూజ గదికి స్పేస్ ఉంది, కలవద్దు కాబట్టి. మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి మనకు one eighty three square yards అండి. నేను అందరు యూట్యూబర్స్ లాగా ఇల్లు సూపర్ ఉంది, ఇది అమ్మేస్తున్నాడు ప్లస్ కానీ టైం లైన్స్ ఏం పెట్టట్లేదు. ఎందుకంటే ఓనర్ నెంబర్ వేస్తున్నట్టు మీరు ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు ఏది ఉన్నా. మనకి ఏంటంటే Propertyz twenty four ఏంటంటే జెన్యున్గా మనం వీడియోస్ చేసి పెట్టడమే మన బాధ్యత అండ్ కస్టమర్స్ మనకి ఇంపార్టెంట్ అండి. ఇది కూడా ఎందుకు వీడియోస్ అంటే మనకు ఓనర్ ఇల్లు కట్టించుకున్నారు కాబట్టి తీశాను. మీకు తెలుసు కదా బిల్డర్స్ ఇల్లు. మీరు అబ్జర్వ్ చేస్తే నేను లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి వెళ్ళి హౌజెస్ దీంట్లో పెడతలేను. ఎందుకంటే బిల్డర్ కట్టిన హౌజెస్కి నాకు తెలుసు ఎలా కడుతున్నారు ఏంటో అని. దానికి కలర్ వేసి నేను అందరు యూట్యూబర్స్ లాగా ఇల్లు సూపర్ ఉంది fifty four lakhs thirty lakhs అని చెప్పట్లేదండి. అందుకే నేను వీడియోస్ పెట్టలేను, మోస్ట్లీ ప్లాట్లు పెడుతున్నాను. ఇదండి, ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. సారీ అండి, కొంచెం నేను వేరే కన్వర్షన్ చెప్పాను దీంట్లో. ఇగో సేమ్ కింద ఉన్నట్టే ఉంటుంది. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి, జస్ట్ వాష్ ఏరియా, లోపల వాష్ చేసుకోనికి. దీని పక్కన మనకి బాత్రూమ్ కూడా ఉంది చూడండి. రెండు డిఫరెంట్ కట్టించుకు ఎందుకు కట్టించుకున్నా అంటే అగో రెండు, అది వాష్ ఏరియా, ఇది బాత్రూమ్. ఎందుకు కట్టించుకున్నా వాస్తు ప్రకారం ఎవరికి ఇబ్బంది కాకుండా, పెద్దవాళ్ళకి వాళ్ళకి లేకుండా. ఇది మళ్ళీ వాస్తు ప్రకారం కట్టించుకున్నారండి. వాస్ చూడండి, మీరు చూస్తుంది వాస్తు ఏరియానే. ఇగో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడండి మొత్తం మార్బుల్స్, అది మాస్టర్ బెడ్రూము.
ఓనర్ కట్టించిన కాబట్టి ఇంత ఇంత నీట్గా ఉంది. ఇది వచ్చేసి మనకు నైన్ మినిట్స్ ఉంటుంది వీడియో. ఇది చాలా లాంగ్ వీడియో, ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను తీసాను దీంట్లో. ఆల్మోస్ట్ అన్ని కవర్ చేసి చూశాను నేను. ఇది వాష్రూమ్ కదా, దీనికి మనకు బయట నుంచి కూడా ఎంట్రన్స్ ఉంటుంది చూడండి. ఇక్కడ నుంచి కూడా ఎంట్రన్స్ ఉంటుంది మనకి వాష్రూమ్. ఇది హా బెడ్రూమ్ నుంచి వెళ్ళి ప్లస్ హాల్ నుంచి వెళ్ళి కూడా ఎంట్రన్స్ ఉంటుంది, ఓపెన్ ఏరియా. చూడండి, హెచ్ఎండిఏ లేఅవుట్ అండి, గేటెడ్ కమ్యూనిటీ, మొత్తం ఇండ్లే ఉన్నాయి ఇక్కడ. చూసారు కదా, చూడండి నేను చెప్పిన రెండు వాష్రూమ్ ఒకటి బాత్రూమ్ ఏరియా అది. దీంట్లో కామన్ బాత్రూమ్, కామన్ వాష్రూమ్ రెండు ఇచ్చాడు స్ప్రెడ్ సపరేట్గా, పెద్దవాళ్ళకి ఇబ్బంది ఏం లేకుండా. ఎందుకంటే ఆయన ఓనర్ ఆయన ఓన్ కట్టించుకున్నాడు కాబట్టి ఓ డిజైన్తో కట్టించుకున్నాడు, వాస్తు ప్రకారం మెయింటైన్ చేశాడు. మీరు కూడా ఓనర్కి మా ఫోన్ చేసి మాట్లాడవచ్చు, ఇంకేమేమి ఏ డౌట్స్ ఉన్నా మాట్లాడవచ్చు. ఎందుకంటే నెంబర్ డైరెక్ట్ ఇచ్చేస్తున్నాను కాబట్టి. ఇది ఇండియన్ ఇండియన్ టాయిలెట్ అండి. ఇగో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఆల్రెడీ మనకు వీటి వీడియోలో కూడా కన- కనబడుతూ ఉంటారు, మీరు చూస్తుండండి. ఇగో ఇది వాష్రూమ్ ఏరియా, అది మాస్టర్ బెడ్, అది మాస్టర్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమే. ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. Plus hall, living room, living room, dining room, open kitchen అండి. పైన స్పేస్ స్పేస్ ఉంది, కబోర్డ్ స్పేస్ పెట్టుకొని ఉంది. ఇప్పుడు నేను పెంట్ హౌస్కి వెళ్తున్నాను చూడండి. ఇది ఇది పెంట్ హౌస్ వెళ్తున్నాను. మొత్తం కూడా ఓపెన్గా తీసాను నేను. మీకు ఏ డౌట్స్ కాల్ చేయండి. ఇది వచ్చేసి ఏంటంటే మెయిన్ అమ్మనికి రీజన్ ఏంటంటే ఆయన ట్రాన్స్ఫర్ అయ్యారు, అంతకు మించి ఇక్కడ ఏం లేదు. అది మనకు అప్పులు అయినాయి అన్ని తమ్ముల్స్ పెట్టి అమ్మే అంత అట్లా పెట్టి మనం మోసం చేసేంత లేదండి మంది. అని ఏదో జెన్యున్గా పెడతాము. ఇది పెంట్ హౌస్ అండి, వన్ బిహెచ్కే పైన ఫుల్ వన్ బిహెచ్ చూడండి. పైన పై కూడా తీ వెళ్ళి తీసాను నేను. మీరు చూడండి, ఇది రిక్వల్ ఫోర్ స్కూల్ దగ్గరలో ఉంటుందండి. ఇది రాంపల్లి దగ్గర రిక్వల్ ఫోర్ స్కూల్ దగ్గర. ఇది యాక్చువల్లీ నేను కాలనీ పేరు ఎందుకు ఇవ్వట్లేనంటే కొంచెం వాళ్ళకి ప్రాబ్లం అవుతుందని ఇవ్వట్లేను. ఇప్పుడు డైరెక్ట్ అతనే అరుణ్ కుమార్ ఉంటాడు, అతను ఫోన్ చేసి కనుక్కోండి అరుణ్ గారిని. ఇది వచ్చేసి నేను అప్పటికి చెప్తున్నాను, సిరియన్ కిలో దగ్గర అండి, గడ్ రిక్వల్ ఫోర్ స్కూల్, రిక్వల్ ఫోర్ స్కూల్ దగ్గర అండి. ఇది సాయిబాబా స్వామి, సాయిబాబా ఎంట్రన్స్ ఇది చూడండి. ఎంట్రన్స్ ముందు ఓపెన్ ప్లేసు. ఇది వన్ బిహెచ్కే కిచెను సేమ్, పూజా గది, కిచెను, బెడ్రూము సేమ్ అండి, మోడల్ సేమ్. మీరు వాడుతున్న టైల్స్ ఎవ్రీథింగ్ కూడా ఓపెన్ కట్టి ఓనర్ కట్టించుకున్న కాబట్టి అది డిఫరెంట్గా ఉంటుంది. దాని గురించి నీకు స్పెసిఫై చేయాల్సిన అవసరం లేదు, అది ఓనర్ చెప్తేనే బాగుంటుంది మీకు. రేట్ వచ్చేసి మనకు వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ చెప్పాడు. మీరు ఏమన్నా ఓనర్తోనే మాట్లాడుకోండి. వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ చెప్పాడు, ఏమన్నా ఓనర్తోనే మాట్లాడుకోండి మీరు, ఓకేనా? చూడండి, ఇది మనకు ఓనర్ వచ్చేసి మనకు వన్ పాయింట్ సిక్స్ సిఆర్ అని చెప్పాడు. ఏమున్నా ఓనర్తోనే మనకు నెంబర్ ఇస్తాను డైరెక్ట్, అది మీరు ఓనర్తో మాట్లాడుకొని మీరు డీల్ చేసేసుకోండి.
ఇది వాష్రూమ్ అండి. ఇది ఇది అమ్మనికి రీజన్ ఏంటంటే మనకి ఓనర్ ట్రాన్స్ఫర్ కావడమే మెయిన్ థింగ్, అంతకు మించి ఏం లేదు దీంట్లో. దీంట్లో మనకి హౌస్కి బోర్వెల్ ఉంది, గ్రౌండ్ వాటర్ ప్రాబ్లం లేదు, ప్లస్ హెచ్ఎండిఏ కాలనీ. ఇది చూడండి వాష్ వాష్రూమ్ సపరేట్గా ఇచ్చాడండి, ఏ టు జెడ్ సపరేట్గా ఇచ్చాడు, ఎవరికి ఇబ్బంది లేకుండా. ఆ రూమ్లో చూడండి, చూసారా, గ్రౌండ్ వాటర్ ఉంది, ప్లస్ హెచ్ఎండిఏ లేఅవుట్, బోర్ ఉంది, పెంట్ హౌస్ అండి, G plus one plus penthouse. గ్రౌండ్లో వచ్చేసి మనకు two B H K, first floor three B H K, penthouse two B H K, penthouse one B H K. ఇగో వాటరు, నేను టాప్లో ఉన్నాను. ఇది చూడండి, ఇది మనకి one eighty three square yards, east face house, road face thirty two fifty seven అండి. ఇది డైమెన్షన్ ఒక్కసారి ఓనర్ని మీరు కనుక క్లారిఫై చేసుకోండి. ఇదండి. Thank you team Properties twenty four. మీకు ఏ డౌట్ ఉన్నా కాల్ చేయండి, నేను ఓన్ నెంబర్ని ఇస్తాను. ఓనర్ నెంబర్ ఏమన్నా మీకు కలవకపోయినా మాకు ఫోన్ చేయండి, మేము అందుబాటులో ఉంటాము. Thank you అండి టీమ్ Propertyz twenty four.